మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నందమూరి దివంగత హీరో Taraka Ratna గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. గత ఏడాది ఆయన మరణించిన విషయానికి తెలిసిందే. Taraka Ratna మరణాన్ని ఇప్పటికీ నందమూరి అభిమానులు, ఆయన కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే ఆయన భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన జ్ఞాపకాలు మాత్రం ఇంకా కళ్ల ముందు మొదలుతూనే ఉన్నాయి. రాజకీయాలపై ఉన్న ఆసక్తితో తొలి అడుగు వేయగా ఆ తొలి అడుగు ఆయన జీవితానికి ఆఖరి అడుగుగా మారింది. ఊహించని పరిణామాలతో చిన్న వయసులోనే గుండెపోటుతో Taraka Ratna మరణించిన విషయానికి తెలిసిందే. అయితే తారకరత్నకు Alekhya రెడ్డితో పెళ్లి కాగా వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయితే నందమూరి ఫ్యామిలీ అండతో Alekhya మెల్లగా కోలుకునేలోపు Taraka Ratna మరణించి ఏడాది పూర్తయింది. దానితో Alekhya మరోసారి కన్నీటి పర్యంతమైంది. భర్త మరణంతో ఒంటరిదైన Alekhya తరచూ భర్త జ్ఞాపకాల్లో మునిగిపోయింది. ఇక తాజాగా ఆమె తారకరత్నని తలుచుకుంటూ సోషల్ మీడియా వేదికగా పెట్టిన పోస్ట్ వైరల్ గా మారింది. ఆమె సోషల్ మీడియాలో ఈ విధంగా రాదుకొచ్చింది: నేను నిన్ను చివరిసారిగా చూసిన రోజు దగ్గరయ్యే కొద్దీ నేను పడుతున్న బాధ, నా గుండెల్లో నొప్పి ఎవరికీ చెప్పలేనిది. పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి నీకు నాకు ఎలాంటి హద్దులు లేవు. రెండు విభిన్న ప్రపంచాల నుంచి మేము మా ప్రయాణాన్ని ఇలానే కొనసాగిస్తాం. అందులో ఎలాంటి మార్పు ఉండదు. మీ ప్రేమ, మీ ఉనికి, మీరు మాపై చూపిన ప్రభావం ఎప్పటికీ మరువలేము. నేను నిన్ను తాకలేను, కానీ నీ ఉనికి ఎప్పటికీ మా చుట్టూనే ఉంటుంది. నువ్వే మా బలం, నువ్వు ఎన్నటికీ మాతోనే ఉంటావు అంటూ Alekhya తారకరత్నని గుర్తు చేసుకుంటూ Emotional గా రియాక్ట్ అయింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.